మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఆరు వచనము నుండి ముప్పై రెండవ వచనం వరకు. యేసు ఇంకను వారితో ఇట్లు పలికెను, దేవుని రాజ్యము ఇట్లున్నది. విత్తువాడొకడు తన పొలములో విత్తనములను వెదజల్లి రాత్రింబవళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచుండగా వానికి తెలియకయే విత్తనములు మొలకెత్తి పెరిగి పెద్దవగుచుండెను. భూమి నుండి మొదట మొలకలు, వెన్ను, అటుపిమ్మట కంకులు పుట్టును. పంట పండినప్పుడు కోతకాలం వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలితో కోయనారంభించెను. యేసు మరలా ఇట్లు పలికెను, దేవుని రాజ్యమును దేనితో పోల్చదగును? ఏ ఉపమానముతో దానిని వర్ణింపవచ్చును? అది ఒక ఆవగింజను పోలి ఉన్నది. అది భూమిలో నాటబడినప్పుడు అన్ని విత్తనముల కంటే చిన్నదైనను పెరిగి పెద్దదైనప్పుడు అన్ని మొక్కల కంటే పెద్దదై కొమ్మలతో రెమ్మలతో ఒప్పుచుండును. ఆకాశ పక్షులు దాని కొమ్మలలో గూళ్ళు కట్టుకుని నివసించెను. క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు ప్రజలకు బోధించినప్పుడు అనేక ఉపమానాల ద్వారా, అనేక సామెతల ద్వారా, ఉదాహరణ ద్వారా బోధించి ఉన్నారు. తన యొక్క బోధ ప్రజలకు స్పష్టముగా అర్థం కావాలని ప్రభు ఈ రీతిలో బోధించి ఉన్నారు. నేడు మనం చదువుకున్న సువార్తలో యేసు ప్రభు రెండు ఉపమానాల ద్వారా ప్రజలకు పరలోక రాజ్యం గురించి బోధిస్తున్నాడు. మొదటి ఉపమానము పొలములో విత్తబడిన విత్తనాల గురించి ప్రభు తెలియజేస్తున్నాడు. రెండవ ఉపమానములో ఆవగింజ గురించి ప్రభు తెలియజేస్తున్నాడు. రెండింటి ద్వారా పరలోక రాజ్యం గురించి ప్రభు మనకు వివరిస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, మొదటి ఉపమానాన్ని ఒకసారి ధ్యానం చేసుకుందాం. విత్తువాడు ఒకడు తన పొలములో విత్తనములు వెదజల్లి రాత్రింబవళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచుండగా వానికి తెలియకయే విత్తనములు మొలకెత్తి పెరిగి పెద్దవగుచుండెను. భూమి నుండి మొదట మొలకలు, వెన్ను, అటుపిమ్మట కంకులు పుట్టును. సేద్యగాడు రైతు తన పొలములో విత్తనాలు వెదజల్లినప్పుడు అవి మొలకెత్తుతా ఉంటాయి, మొలకెత్తాయి, పెరుగుతాయి, పెద్దవుతా ఉంటాయి. మరి పంట చేతికొస్తుంది. ప్రియా సహోదరి సహోదరులారా, మొలకెత్తిన నాటి నుండి మరి కోతకాలం వరకు జరిగే ఈ యొక్క ఎదుగుదల రైతుకు తెలియకుండా సహజ సిద్ధముగా జరుగుతుంది అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. విత్తనము అనేది దేవుని యొక్క వాక్కు. దేవుని యొక్క వాక్కు మన యొక్క హృదయము అనే పొలములో నాటబడినప్పుడు అది పెరిగి ఫలిస్తుంది. ప్రియా సహోదరి సహోదరులారా, అందుచేత దేవుని యొక్క వాక్కు అనే విత్తనాన్ని మనము ప్రకటించాలి, ఇతరుల యొక్క హృదయాల్లో నాటడానికి ప్రయత్నించాలి. పేతురు గారు, పౌలు గారు రోము నగరములో దేవుని యొక్క వాక్కును బోధించినప్పుడు కొద్దిమంది, ప్రారంభంలో బహు తక్కువ మంది మరి స్వీకరించి ఉన్నారు.
మరి అది పెరిగి పెద్దదైంది. ఇప్పుడు ప్రస్తుత కాలంలో రోము క్రైస్తవ మతానికి కేంద్ర బిందువు అయినది ప్రియ సహోదరి సహోదరులారా. అదే విధముగా దేవుని యొక్క వాక్కు అనే విత్తనము ప్రకటించినప్పుడు అది క్రమేణా పెరిగి పెద్దదవుతుంది. మనము దేవుని యొక్క వాక్కును ఇతరులకు చాటి చెప్పడానికి ప్రయత్నం చేయాలి. నేడు మనం చదువుకున్న సువార్తలో దేవుని రాజ్యమును దేనితో పోల్చదగును? ఏ ఉపమానముతో దానిని వర్ణింపవచ్చును? అది ఒక ఆవగింజను పోలి ఉన్నది. అది భూమిలో నాటబడినప్పుడు అన్ని విత్తనముల కంటే చిన్నదైనను పెరిగి పెద్దదైనప్పుడు మొక్కలన్నిటికంటే పెద్దదై కొమ్మలతో రెమ్మలతో ఒప్పుచుండెను. ఆకాశ పక్షులు దాని కొమ్మలలో గూళ్ళు కట్టుకుని నివసించును. ఆవగింజ భూమిలో నాటబడినప్పుడు చాలా చిన్నగా ఉంటుంది. అది మొలకెత్తి పెద్దదైనప్పుడు దాని యొక్క కొమ్మలలో ఆకాశ పక్షులు ఆశ్రయం తీసుకుంటాయి, గూళ్ళు కట్టుకుంటాయి అని ప్రభు చెప్తున్నాడు.